సీక్వెన్స్ ఆఫ్ ది వెర్సెస్ ఆఫ్ ది యూనివర్స్. మార్గం సంఖ్య 50. 38వ శ్లోకం. మరియు వాస్తవానికి మేము విశ్వాన్ని, భూమిని మరియు వాటి మధ్య ఉన్న సమస్తాన్ని 6 దశల్లో రూపొందించాము. మరియు ఎటువంటి అలసట మమ్మల్ని తాకలేదు. మార్గం సంఖ్య 25. 59వ శ్లోకం. అతను ఎప్పుడూ జీవించి ఉన్నవాడు, విశ్వాన్ని, భూమిని మరియు వాటి మధ్య ఉన్న వాటన్నిటినీ 6 దశల్లో రూపొందించినవాడు. ఆపై గొప్ప సింహాసనంపై ఆధిపత్యం చెలాయించాడు. అతను సృష్టించిన అన్ని జీవులపై భూమిపై గొప్ప దయ చూపాడు. అప్పుడు చాలా మంచి జ్ఞానం ఉన్న వ్యక్తిని అడగండి. మార్గం సంఖ్య 10. శ్లోకం 3. నిశ్చయంగా మీ ప్రభువు దేవుడు విశ్వాన్ని మరియు భూమిని 6 దశలు రూపొందించి ఆపై గొప్ప సింహాసనంపై తన ఆధిపత్యాన్ని స్థాపించి విషయాన్ని ఏర్పాటు చేస్తాడు. భూమిపై ఎవరు సహాయం చేసినా, మద్దతు ఇచ్చినా అతని అనుమతి జ్ఞానం తర్వాత మాత్రమే చేయవచ్చు. ఇదే దేవుడు మీ ప్రభువు. కాబట్టి ఆయనను ఆరాధించండి. మీరు ఇంకా ఆలోచించి పాఠం తీసుకోలేదా? మార్గం సంఖ్య 32. శ్లోకాలు 4, 5, 6. విశ్వాన్ని మరియు భూమిని మరియు వాటి మధ్య ఉన్న వాటన్నిటినీ 6 దశలు రూపొందించి గొప్ప సింహాసనంపై ఆధిపత్యాన్ని స్థాపించిన దేవుడు. అతని కంటే తక్కువైన వారి నుండి మీకు సహాయం చేసేవారు, మార్గనిర్దేశం చేసేవారు, రక్షించేవారు లేదా మద్దతు ఇచ్చేవారు, మధ్యవర్తిత్వం చేసేవారు ఎవరూ లేరు. మీరు ఇంకా తర్కించి పాఠం తీసుకోలేదా? దేవుడు విశ్వం నుండి భూమికి వ్యవస్థలను ఏర్పాటు చేస్తాడు. అప్పుడు వ్యవస్థలు ఒక రోజులో దేవునికి ఆరోహణమవుతాయి. మీరు లెక్కించిన వాటి యొక్క 1000 సంవత్సరాలు అది తిరిగి వస్తుంది. వ్యవస్థ కుప్పకూలుతుంది, అవినీతిమయం అవుతుంది. భగవంతుడు గ్రహించదగినది మరియు గ్రహించలేనిది, గతం మరియు భవిష్యత్తును తెలిసినవాడు, అత్యంత శ్రేష్ఠుడు, అత్యంత శక్తివంతుడు, అజేయుడు, అణచివేసేవాడు, అపారమైన దయగలవాడు. మార్గం సంఖ్య 11. శ్లోకం 7. మరియు మీలో ఎవరు మంచి పనులు చేస్తారో పరీక్షించడానికి 6 దశల్లో విశ్వాన్ని మరియు భూమిని సృష్టించిన దేవుడు. విశ్వం మొదట నీరు ద్రవం, అతని సింహాసనం నీరు ద్రవంపై ఉంది. ఆ దశలో కూడా ఆధిపత్యం చెలాయించిన, ప్రణాళికాబద్ధంగా మరియు అమలు చేసేది దేవుడే. మరియు మీరు వారితో నిజంగా మీరు చనిపోయిన తర్వాత పునరుద్ధానం చేయబడతారు అని చెబితే, ఆ అవిశ్వాసులు భగవంతుని దైవత్వాన్ని మరియు ఆయనే ప్రభువు అనే వాస్తవాన్ని స్పృహతో తిరస్కరించిన వారు ఖచ్చితంగా మీతో ఇలా అంటారు, ఇది స్పష్టమైన మాయాజాలం, మాంత్రికుడు తప్ప మరొకటి కాదు.